ఒక అమిత్ షా సో వివాదానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతుండు. మొన్న అంబేద్కర్ సంబంధించి అంబేద్కర్ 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 అని చెప్పేసి ఓ పెద్ద ఎత్తున ట్రోల్ గురైండు. అంబేద్కర్ అనేసరికి దేశవ్యాప్తంగా నిరసన జ్వాలలు అయితే పెరిగినాయి. ఇప్పుడు మళ్ళీ అవి సర్దు మనగక ముందుకే ఇంగ్లీష్ మాట్లాడేవారు సిగ్గుపడే రోజు వస్తుందని చెప్పేసి అంటుండు అమిత్ షా. నిజంగా మనం అందరం సిగ్గుపడాలి గిసొంటోళ్ళను మనం నాయకులుగా ఎన్నుకుంటున్నామంటే. ఇంగ్లీష్ మాట్లాడితే సిగ్గుపడాల్సిన రోజు ఎందుకు వస్తుంది? భారతదేశం అన్ని భాషలకు నిలయం, విభిన్న సంస్కృత నిలయం అని మనమే అంటాం. సో దాంట్లో ఇంగ్లీష్ కూడా వచ్చి చేరింది, తప్పేముంది? ఇంగ్లీష్ లేకపోతే అసలు ఈ మనుగడ, ప్రపంచ మనుగడ ముందుకు సాగుతుందా? ఎవరి స్థానిక భాషలలో వాళ్ళే మాట్లాడాలంటే, ఎవరి ప్రాంతీయ భాషల వాళ్ళే ఉండాలంటే మరి ఆ ప్రాంతీయ భాషలనే సాఫ్ట్వేర్లు కనిపెట్టాలి, ఆ ప్రాంతీయ భాషలనే కంపెనీలు నడవాలి, ఆ ప్రాంతీయ భాషలనే అన్ని పనులు కావాలంటే అయితే సాధ్యమవుతుందా? సో ఏది సాధ్యమవుతుంది? ఇంజనీరింగు, మెడిసిను ఇట్లాంటి అన్ని ప్రాంతీయ భాషలలో సాధ్యమవుతున్నాయా? మరి చేస్తారా మీరు? మా తెలుగు రాష్ట్రాలకే మీరు మొత్తం హిందీ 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 అని రుద్దుతారు కదా. మరి హిందీ రావాలి, ఇంగ్లీష్ రావాలి, ప్రాంతీయ భాషలు రావాలి, ప్రాంతీయ భాష మీద మమకారం ఉండాలి. ప్రాంతీయేతరుడు వచ్చినప్పుడు వాళ్ళకు సంబంధించి మనకు ఇంగ్లీషు, వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడేటోళ్ళు వచ్చినప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడాలి. మన తెలుగు లేదు, తెలుగు వాళ్ళు ఇద్దరు ఎదురైనప్పుడు తెలుగులో మాట్లాడుకుంటారు, తప్పేముంది? ఇంగ్లీష్ మాట్లాడేటోడు వచ్చి మన దగ్గర ఏదో అమెజాన్ లాంటి కంపెనీలో విదేశాల నుంచి వచ్చి వాడు హైదరాబాద్ జాబ్ చేస్తే వానితో కూడా మనం తెలుగు మాట్లాడి మనం బలవంతం చేస్తే కరెక్టా? మాట్లాడగలుగుతారా? అట్లా సాధ్యమవుతుందా? మెల్లమెల్లగా వాడు నేర్చుకుంటాడు కదా. ఇది ఎంతవరకు కరెక్టు? ఇగో ఇంగ్లీష్ మాట్లాడేవారు సిగ్గుపడే రోజు వస్తుందట. స్థానిక భాషలతోనే భారతీయ సంస్కృతి గుర్తింపు, ఇది ఓకే. ఆంగ్లం వలసవాద బానిసత్వానికి చిహ్నమట. ఆయన మాట్లాడుతున్న ఈ మైక్లో ఫోటో మొత్తం వేయలేరు, కానీ ఈ మైక్ కింద కూడా I and PR అని ఇంగ్లీష్లో రాసి ఉంటుంది. కొన్నాళ్లకు ప్రజలే తిరస్కరిస్తారని అమిత్ షా అంటుండు. ఈ ఇంగ్లీష్ పేపర్లలో ఇంగ్లీష్ వార్తలు రాకపోతే నువ్వు చెప్పిన వ్యాఖ్యలు కూడా రావు, ఇంగ్లీష్ టెక్నాలజీ లేకపోతే. ఇది రెండో పేజీలో ఉంది, ఇది ఒకసారి చూద్దాం ఏమన్నాడు ఇంకా పెద్ద మనిషి. సిగ్గుపడే రోజు వస్తాడ, సిగ్గుపడే రోజు. ఇగో ఆంగ్ల భాష మాట్లాడేవారు సిగ్గుపడే రోజు వస్తుందని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు. ఆ భాష వలసవాద బానిసత్వానికి చిహ్నమని అన్నారు. కొన్నాళ్లకు ప్రజలే దాన్ని తిరస్కరిస్తారని కూడా వ్యాఖ్యానించారు. స్థానిక భాషలతోనే భారతీయ సంస్కృతి వారసత్వాల గుర్తింపని, విదేశీ భాషల స్థానాన్ని అవి ఆక్రమించాలని ఆకాంక్షించారు. హిందీని బలవంతంగా రుద్దడాన్ని నూతన విద్యా విధానం NEPలో త్రిభాష సూత్రాన్ని స్థానిక భాష ఆంగ్లం, హిందీ తమిళనాడులో DMK సహా కొన్ని ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలు వ్యతిరేకిస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆయన వ్యాఖ్యలకు ప్రాధాన్యత ఏర్పడింది. గురువారం ఢిల్లీలో IAS అధికారి అశుతోష్ అగ్నిహోత్రి రచించిన my Boond ఖుద్ సాగర్ హూ అంటే నేను నీటి బిందువునే కాదు సముద్రాన్ని కూడా అనే పుస్తకాన్ని అమిత్ షా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్థానిక భారతీయ భాషలు దేశం గుర్తింపునకు కీలకమన్నారు. ఆంగ్లం మాట్లాడేవారు త్వరలోనే సిగ్గుపడే పరిస్థితి వస్తుందని, అలాంటి సమాజం రావడం ఎంతో దూరంలో లేదని, ఆంగ్లం వలసవాద బానిసత్వానికి చిహ్నమని ప్రపంచవ్యాప్తంగా అందరూ భావించి దాన్ని తిరస్కరిస్తారని జోస్యం చెప్పారు. మన దేశాన్ని, సంస్కృతిని, చరిత్రను, మతాన్ని అర్థం చేసుకోవడానికి ఏ విదేశీ భాష చాలదన్నారు. సమగ్ర విదేశీ భాషలతో సంపూర్ణ భారతం అనే భావనను ఊహించలేమని చెప్పేసి ఆయన అన్నారు. ప్రాంతీయ భాషలు ఉండాలి కరెక్టే, మరి మొత్తం ప్రపంచ దేశాలన్నీ ఏ భాష నేర్చుకోవాలో చెప్పు. మరి ఇంగ్లీష్ కాకుండా తెలుగు నేర్పిద్దామా, హిందీ నేర్పిద్దామా, కన్నడ నేర్పిద్దామా, తమిళ్ నేర్పిద్దామా, ఏ భాష నేర్పిద్దాం, మలయాళం నేర్పిద్దామా? సో దీని గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం ఆల్రెడీ ఆయన కాంట్రవర్సీలోకి వెళ్ళిపోయి ఉంటున్నా తెలిసి ఎంత రచ్చ జరుగుతుందో. ఇంగ్లీష్ మాట్లాడేటోళ్ళు సిగ్గుపడే రోజు కాదు, మాట్లాడలేకపోతే సిగ్గుపడాల్సిన పరిస్థితులు ఉన్నాయి ఇవాళ దేశంలో. ఇంగ్లీష్ నేర్చుకోవాలని కింద మీద నానా తంటాలు పడుతున్నాం. మీరు తెస్తున్న విద్యా వ్యవస్థల వల్ల ఆ విద్యా వ్యవస్థ ఎట్లా ఉంది, ఎంత సర్వనాశనం చేసారు మీరు వ్యవస్థల్ని. అన్ని భాషలు ప్రపంచంతో పోటీ పడే విధంగా మన కరికులమ్స్ లేకపోవడం వల్ల, ప్రపంచంతో పోటీ పడే స్థాయిలో మన భాష లేకపోవడం వల్ల ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అదొక సబ్జెక్ట్గా ఉండాలి ప్రాంతీయ భాష. ఆటోమేటిక్గా తెలంగాణలో పుట్టినోడు తెలంగాణ మాట్లాడతాడు, ఆంధ్ర పుట్టినోడు ఆంధ్ర మాట్లాడతాడు, కర్ణాటక పుట్టినోడు కన్నడ మాట్లాడతాడు. ఆటోమేటిక్గా వాళ్ళ మదర్ టంగ్ ఆటోమేటిక్గా మాట్లాడతాడు. ఒక సబ్జెక్ట్ అక్కడ పెట్టాలి, మనకి నేర్పియాలి, సరిపోతుంది. ఇక దాంట్లో జీవితం అంతా కొనసాగాలంటే ఇక అయ్యే పని కాదు. సో ఇదైతే ఇంగ్లీష్ మాట్లాడేవారు సిగ్గుపడే రోజు వస్తుందని మనం సిగ్గుపడేలాగా చేసిండు, ఆయన సిగ్గుపడేలాగా చేసుకున్నాడు.